విజయవాడలోని సృష్టి test tube baby centre case కీలక మలుపు తిరిగింది. సృష్టి పేరుతో ఎలాంటి అనుమతులు లేకున్నా నిర్వాహకులు మాత్రం యూనివర్సల్ సృష్టి పేరుతో నిర్వహించినట్టుగా అధికారులు గుర్తించారు. అయితే అనుమతులు మాత్రం యూనివర్సల్ హెల్త్ కేర్ పేరుతో తీసుకున్నారని DMHO తెలిపారు. ఈ మేరకు ఆమె రికార్డ్స్ ను పరిశీలించారు.
ఉంది. నాగరాజు.
As per the availability of the records తీసుకుంటే మాకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ మేము ఇచ్చినవి ఇక్కడ కనిపించాయి. అలానే విఎంసీ వాళ్ళు ఇచ్చినవి, పొల్యూషన్ వాళ్ళు ఇచ్చినవి అన్ని కూడా కనిపించాయి. అవన్నీ కూడా తనిఖీ చేశాము. వాటన్నిటిలో కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ అనే దాని మీద ఇచ్చింది, కానీ ఎక్కడా కూడా మీరు అన్నట్టు పెండియాలో వచ్చినట్టు యూనివర్సల్ సృష్టి అనేది ఎక్కడా లేదు. మేము అక్కడికి ఇచ్చింది కూడా ఇదే పేరు మీద అందరూ ఇవ్వడం జరిగింది. సో అలాంటి పేరు అనేది లేదు. మేము వచ్చినప్పుడు కూడా అలాంటి బోర్డు కూడా ఏదీ లేదు. మేము తీసుకున్న ఫోటోల్లో కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ అనేది ఉందండి. మాకు ఇక్కడ విజయవాడలో ఎటువంటి ఒక కంప్లైంట్ కూడా ఈ సెంటర్ మీద రిజిస్టర్ అవ్వలేదు. As per the guidelines ప్రకారం మేము ఇక్కడ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ the team మేమందరం కూడా ఇక్కడికి వచ్చి అన్ని కూడా మేము చూసిన తర్వాతే కలెక్టర్ గారు, జడ్జి గారి సమక్షంలో దీన్ని రిజిస్ట్రేషన్ కి పైకి పంపించడం జరిగింది. ఫర్దర్ గా మేము ఎంప్లాయీస్ లేనిదే, వాళ్ళ రికార్డ్స్ లేనిదే మేము ఎటువంటి చర్యకి ముందుకు వెళ్ళాలి అనేది మేము పైకి నివేదిక ఇచ్చిన తర్వాత మేము దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటాం.
ఒక ఐవీఎఫ్ సెంటర్ కావలసిన అన్ని రకాల డాక్యుమెంట్స్ డిస్ట్రిక్ట్ అథారిటీ కమిటీ వారు మాకు ఇష్యూ చేసి ఉన్నారు. ప్రతి లైసెన్స్ కూడా మేము తీసుకున్నాం. యాజ్ ప్రకారం ఐవీఎఫ్ లాస్ ప్రకారం ఈ సెంటర్ నడుపుతున్నాం. ఇప్పుడు జరిగిన ఇష్యూ వేరే సెంటర్లో జరిగిన ఇష్యూ ప్రకారం ఇష్యూ దీని గురించి ఇక్కడికి DMHO కమిటీ గారు వచ్చారు. వారు వెరిఫై చేయడం జరిగింది. ప్రతిదీ కూడా ప్రాపర్గా చూపించాం. మేడం చూసి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం, రిజిస్ట్రేషన్స్ అన్నీ ఉన్నాయి, ఎటువంటి కంప్లైంట్ కూడా పేషెంట్ నుంచి రిసీవ్ చేసుకోలేదు. ఇంకా ఫర్దర్గా వెరిఫై చేసి రిపోర్ట్ అనేది హైర్ అథారిటీకి ఫార్వర్డ్ చేస్తున్నాం.
ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
ఈరోజు Vijayawada universal health care institute ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్లో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా DMHO సుహాసిని ఆధ్వర్యంలో వైద్యుల బృందం ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ ఏదైతే ఈ సెంటర్లో ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని కూడా పూర్తిగా పరిశీలించారు. ఏదైతే హైదరాబాద్ లో అరెస్ట్ అయినటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఏదైతే డాక్టర్ నమ్రత ఉన్నారో నమ్రత పేరు పైనే ఇక్కడ రికార్డ్స్ అన్ని ఉన్నాయి. అయితే కేవలం సృష్టి అని పేరు కాకుండా యూనివర్సల్ హెల్త్ కేర్ అంటూ కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయ్యింది. అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయినటువంటి ప్రాసెస్ కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలు, సర్టిఫికేట్స్ వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అన్ని కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. ఎక్కడ కూడా నిబంధనలకు విరుద్ధంగా లేవంటూ కూడా DMHO చెప్పడం జరిగింది. అయితే అదే డాక్టర్ ఏదైతే నమ్రత అనే డాక్టర్ పేరుతోనే ఇక్కడ రిజిస్ట్రేషన్ అన్ని కూడా ఉన్నాయి కాబట్టి దీనిపైన పై అధికారులకు నివేదిక ఇస్తామంటూ కూడా సుహాసిని చెప్పడం జరిగింది. దీంతో పాటు హాస్పిటల్ సిబ్బంది కానీ అలాగే యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ డాక్టర్లు కానీ ఎవరు కూడా అందుబాటులో లేరు. వాళ్ళంతా కూడా రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి పరారైనట్టుగా హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది చెప్తున్నారు. అయితే దీంతో పాటు యూనివర్సల్ హెల్త్ సెంటర్ అంటూ కూడా పర్మిషన్ తీసుకుని సృష్టి అనే ఒక పేరుని కూడా యాడ్ చేసి బోర్డులు పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే రాత్రికి రాత్రి వాటన్నింటిని కూడా తొలగించారు. ఇప్పుడు ఏదైతే యూనివర్సల్ హెల్త్ సెంటర్ అంటూ కూడా ఆ బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ లో కూడా డాక్టర్ నమ్రత సృష్టి అంటూ కూడా పెద్ద బోర్డును కూడా ఆల్రెడీ ఆల్రెడీ పెట్టారు. వాటిని అయితే ప్రస్తుతానికి ఇంకా తొలగించలేదు. కానీ ఏవైతే ఫ్లెక్సీలు ఉంటాయో వాటన్నింటిని కూడా పూర్తిగా తొలగించడం జరిగింది. అంబులెన్స్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు వీటన్నింటిని కూడా రాత్రికి రాత్రే ఇక్కడ నుంచి తరలించారు. అయితే ఆసుపత్రిలో యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోవడం, దాంతోపాటు ఎవరైతే వైద్యులు ఉంటారో వైద్యులు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడంతో ఉన్నటువంటి సిబ్బంది వద్ద నుంచి కొన్ని సర్టిఫికెట్లు అన్ని కూడా తీసుకుని వాటన్నింటిని కూడా పూర్తిగా పరిశీలించారు. పరిశీలించిన అనంతరం జరిగినటువంటి ప్రాసెస్ అయితే మాత్రం చట్ట ప్రకారమే జరిగింది. కానీ ఏదైతే నమ్రత పేరుతో ఈ రికార్డ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి వాటిపైన మరొకసారి పునఃపరిశీలన చేస్తామంటూ కూడా DMHO Suhasini తెలపడం జరిగింది.
Okay
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంతా కూడా పై అధికారులకు నివేదిక ఇచ్చిన తర్వాత ఆ చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆమె తెలపడం జరిగింది.
okay right thank you Durga.